నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ అమావాస్య తర్వాత మనం ఒక చోటికి వెళ్దాము, అక్కడ సాధన చేపిస్తా అని చెప్పేసి అన్నారు కదా నాతోని. అది ఏ చోటు, మళ్ళా ఆ సాధన యొక్క విశేషాలు చెప్పగలుగుతారు?
ఎక్కడ అనుకుంటున్నావు అది?
ఆంధ్ర దిక్కు అని చెప్పారు, నాకు తెలియదు ఇంకా.
చాలా మందికి తెలియదు అసలు. కాకపోతే అది తెలుసుకోవాలంటే ముందు మనం సాధకులు అయ్యి ఉంటే తెలుస్తుంది. అదొకటని కాదు, సాధనలో బాగా ఫలితం పొంది ఉంటే కొన్ని కొన్ని ప్రాంతాలకు మనం పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి విధానాన్ని తెలుసుకోవచ్చు. విధానం అంటే అక్కడ పాజిటివ్ శక్తితో ఉన్నటువంటి సాధకులు ఎవరన్నా ఉన్నారా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు. అంతేగాని దైవశక్తి ఉందా, అసుర శక్తి ఉందా అవన్నీ తెలుసుకోలేము. ఒకవేళ తెలుసుకుంటే కనుక అది మనలో మనమే ఉంచుకోవాలి. ఎప్పుడైనా సాధకుడు ఒక దగ్గరికి పోయినప్పుడు తన యొక్క సాధన శక్తి ఉన్నప్పుడు ఆ శరీరానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తికి వేరొక శక్తులు కొన్ని కనెక్ట్ అవుతూ ఉంటాయి. అలా కనెక్ట్ అయినప్పుడు నువ్వు బయటపడ్డావు అనుకో, నీ సాధన చేసుకున్నటువంటి శక్తి మొత్తం బూడిదలో పోసిన పన్నీరుగా వృధా అవుతుంది. అందుకనే సాధకులు కానీ ఎవరైనా కొంతమంది చూడగలిగేటటువంటి వాళ్ళు, అంటే దివ్య దృష్టి అంటారు, అలా చూడగలిగేటటువంటి వాళ్ళు చెప్పరు అక్కడ ఏముంది ఏం లేదని. అలానే నేను 2 సార్లు వెళ్ళా అక్కడికి. 2 సార్లలో ఒక్కసారి మనకు సంబంధం లేకుండానే వెళ్ళా. అది 2019లో వెళ్ళా. అప్పుడు నేను సాధన కూడా నెలకు ఒక 4 సార్లు 5 సార్లు చేసేవాడిని. అంతకు మించి ఎక్కువగా చేయను, సాధన మీద అంత దృష్టి పెట్టలేను. తర్వాత మళ్ళీ రీసెంట్గా 2022లో వెళ్ళాను. అప్పుడు ఈ 2 సార్లు పోయినప్పుడు ఏం జరిగిన విషయం నీకు చెప్తా. 2019లో పోయినప్పుడు అక్కడున్నటువంటి ఆచార్య విధానము ఒక పద్ధతి ఉంది. ఆ ఆచార విధానంలో ఉన్నటువంటి పద్ధతిలో చనిపోయినటువంటి వారికి ఉత్సవాలు చేస్తారు. అది ఒక దేవుడికి సంబంధం ఉండదు, ఒక దేవతకు సంబంధం ఉండదు. చనిపోయినటువంటి వారికి ఉత్సవాలు చేస్తారు 5 రోజుల పాటు. అయితే నేను రేపు స్టార్ట్ అవుతుంది అక్కడ ఉత్సవాలు అన్నప్పుడు ఆ రోజు నేను ముందు రోజు అమావాస్య రోజు నేను సాధన చేసుకోవాలని అదే ఊర్లో సాధన చేసుకున్నాను. చేసుకొని ఆ రోజు నిద్రించిన తర్వాత తెల్లారి నేను స్నానం అవి ఏవి చేయలేదు. ఆ ఉత్సవాలకు సంబంధించిన భాగంలో విధానంలో పద్ధతిగా ఒక విధానమైనటువంటి ఆచారంతో ఉన్నటువంటి ఒక ఊరేగింపు జరుగుతుంది.
అక్కడ అందరూ కూడా చాలామంది జనాలు ఆ విధానమైన ఆచార పద్ధతి ఊరేగింపుకి ఆరతులు ఇస్తారు. నేను కిందికి వచ్చాను. అంటే పైన ఒక ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే అక్కడి నుంచి కిందికి వచ్చి అక్కడ చూసా. ఆ ఫోటో కూడా నేను స్క్రీన్ పై పెడతా. అందులోంచి వచ్చా నేనును నా కుమారుడు. వచ్చిన తర్వాత వాళ్ళు మెడలో దండ వేసారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను అయ్యగారినని ఇక్కడికి వచ్చా అని. ఆ దండ వేసిన తర్వాత దండ తీసుకున్నాక అక్కడ తెలియనటువంటి కొన్ని అద్భుతమైనటువంటి వీరులుగా పోరాడి మరణించినటువంటి వారి యొక్క శక్తి అక్కడ కనిపిస్తుంది. అసలు ఆ రోజు నేను చాలా ఆశ్చర్యానికి గురైపోయాను. అసలు ఈ దండ వాళ్ళు వేసిన తర్వాత నాకు వాళ్ళెందుకు కనిపించారు, దేనికి ఇది జరిగింది? ఆ తర్వాత నేను నాకు తెలుసున్నటువంటి ఒక గురువు ఉంటే ఆయనకు ఫోన్ చేసి అడిగాను, నేను పలానా ఊరికి వచ్చాను, ఈ ఏరియాలో ఉన్నటువంటి ఆచారం పద్ధతిగా ఇక్కడ ఉత్సవాలు చేస్తారు, అది కూడా చనిపోయినటువంటి వారికి ఇలా చేస్తున్నారు అని అంటే చెప్పిండు. అవి చనిపోయినటువంటి విధానములో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలతో ఒక ఆత్మలు ఏవైనా ఉన్నాయి అని అంటే అవి పాజిటివ్ రూపంగా ఉంటేనే వాటికి ఉత్సవాలు చేస్తారు. అంటే శుభయోగంలో ఉంటే. అశుభయోగంలో ఉంటే చనిపోయినటువంటి వారికి దినకర్మల ప్రక్రియల్లాగా చేస్తూ సంవత్సరీకం అని అది చేస్తారు. కానీ ఉత్సవాలు 5 రోజులు ఒక దేవాలయం నుంచి ఇంకో దేవాలయానికి తీసుకొని వెళ్తున్నారు అని అంటే అక్కడ ఏదో తెలియనటువంటి ఒక అద్భుతమైన శక్తి ఆ క్రియని నడిపిస్తూ ఉంది 5 రోజుల పాటు అని చెప్పన్నాడు.